నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ kakarakaya fry. kakarakaya fry పొడి పొడిగా వచ్చేసింది చూసారు కదా. ఎక్కువ టైం అయితే పట్టదండి, కరెక్ట్గా మీకు 10 నుంచి 15 నిమిషాల లోపల ఫ్రై రెడీ అయిపోతుంది. ఇది కాకరకాయ కారం అనే చెప్పొచ్చు, ఫ్రైగాను చెప్పొచ్చు. ఎందుకంటే రైస్లోకి అయితే పొడిగా ఉంది కాబట్టి బాగా కలుస్తుంది, అలాగే నిలవ కూడా ఉంటుంది కాబట్టి కారం అని చెప్పన్నాను. ఎక్కడికన్నా జర్నీలో వెళ్ళాలనుకున్నప్పుడు ఇది అయితే చాలా చాలా ఉపయోగపడుతుందండి. తక్కువ టైంలో ఇంగ్రీడియంట్స్ కొంచెం వేసుకుంటూ ఎలా చేసుకోవాలనేది వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ కాకరకాయ కారం కోసమండి నేను కాకరకాయలు తీసుకుని కొంచెం గింజలు గట్టిగా ఉన్న వాటికైతే ఇలా మధ్యలో గింజలు కూడా తీసేసుకున్నాను. లేతగా ఉన్న కాకరకాయలు అయితే ఇలాగే ఉంచేసాను. కొంచెం మెత్తగానే ఉంటుంది లోపల, తొందరగానే వేగిపోతుంది. అదే గింజలు ముదిరిపోతే మాత్రం ఫ్రై అయ్యే కొద్దీ అవి మన పంటి కింద బాగా కరకరమంటూ ఉంటాయి కాబట్టి తీసేసాను. దీంట్లోకి కారం కోసం అయితే పుట్నాల పప్పు, నేను ఇక్కడ తీసుకున్న కాకరకాయల క్వాంటిటీకి అయితే పుట్నాల పప్పు 3 టేబుల్ స్పూన్స్, అలాగే ఎండు కొబ్బరి వచ్చేసి 1 టేబుల్ స్పూను, వెల్లుల్లి రెమ్మలు ఒక 3, అలాగే కారం 1 స్పూను తీసుకున్నాను. నేను తీసుకున్న కాకరకాయల క్వాంటిటీ అయితే 300 గ్రామ్స్ ఉన్నాయండి. ఇవి 4 కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకుంటున్నాను. దీంతో పాటుగా 1 స్పూన్ వరకు జీలకర్ర కూడా వేస్తున్నానండి. మూత పెట్టేసేసి మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను. మెత్తగా గ్రైండ్ అయిపోయింది, పక్కన పెట్టేస్తున్నాను. ఇది ఇప్పుడు ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి వచ్చేసి నేను ఆయిల్ తీసుకున్నాను, ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయ్యేటప్పుడే ఆవాలు 1 స్పూన్ వేస్తున్నాను. అలాగే కొంచెంగా జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను. ఆవాలంతా చటపటమనేటప్పుడే కాకరకాయ ముక్కలన్నీ ఇందులోకి వేస్తున్నాను. ఇక్కడ లో నుంచి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కాకరకాయ ముక్కలన్నీ కూడా వేయించుకోవాలి. మూత లేకుండానే వేయించుకుంటున్నాను వీటన్నిటినీ కూడా. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇక్కడ చూసారు కదా, 10 నిమిషాల తర్వాత మనకి కాకరకాయ అయితే చక్కగా వేగిపోయిందండి. మరీ మాడిపోకున్నట్టు కాకుండా ఇలా ఉంటే చాలు. ఇందులోకి అయితే ఇప్పుడు నేను ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడిని కొంచెం కొంచెంగా వేస్తున్నాను. అలాగే ఇందులోకి కొంచెంగా పసుపు, కొంచెం కరివేపాకు రెమ్మలు, రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేసుకుంటున్నాను.
కొంచెం కొంచెంగా వేసుకుంటూ కారం మొత్తం కలిపేసుకున్నానండి. నేను వేసుకున్న సాల్ట్ కూడా సరిపోతుంది. ఒక నిమిషం పాటు ఇలాగే ఉంచేస్తున్నాను. ఇలా ఉంచేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు చూసారు కదా, kakarakaya fry రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి, మీకు అందరికీ నచ్చుతుంది. రైస్లోనూ డైరెక్ట్గా కలుపుకోవచ్చు. అంతేకాదు రసం, సాంబార్, పప్పు కాంబినేషన్తో సైడ్ డిష్గా కూడా సూపర్గా ఉంటుంది. మీరు ఎక్కడికన్నా జర్నీలోకి వెళ్ళాలనుకున్నప్పుడు ఇలా చేసుకొని వెళ్తే మాత్రం నిలవ కూడా ఉంటుందండి 2-3 రోజుల పాటు. మరి మీరు కూడా ట్రై చేసి మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.